Hello guys, welcome to Souji small kitchen. ఈ సమ్మర్‌లో మనం ఎన్ని కూరలు చేసుకున్నా సాంబార్ లేకపోతే మనం నోట్లోకి ముద్ద కూడా దిగదండి. కంపల్సరీ సాంబార్ ఉండాల్సిందే. అందుకోసం ఈరోజు సాంబార్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం సాంబార్ అనుకుంటున్నారా? ములక్కాయతో చేసిన సాంబార్ అండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ములక్కాయలు వేసుకొని సాంబార్ చేసుకుంటే ఈ ఎండాకాలం ఎంత బాగుంటుందండి. మనం ఏ కూర వండుకున్నా కానీ ఈ సాంబార్ని మించి ఇక రాదండి, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అందుకోసం ఇలా మంచి పప్పుని మంచి మెత్తగా ఉడికించుకోండి. పప్పు అనేది మెత్తగా ఉడికితేనే సాంబార్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం సాంబార్ కోసం పప్పును మెత్తగా ఉడికించి పక్కకు పెట్టుకోండి. అలాగే చింతపండు కూడా ఒక half an hour one hour ముందు నానబెట్టుకోండి. మనం అలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా మనకు పులుసు అనేది తొందరగా పిండుకోవడానికి వీలుంటుంది. ఇలా మునక్కాయలు మొత్తం కట్ చేసుకొని పైన పొట్టు తీసుకోండి. ఇవి మా చెట్టుకెళ్ళిన మునక్కాయలు అండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడొచ్చు. మనం అప్పుడే చెట్టు నుంచి తెంపి మంచిగా ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఎంతైనా చెట్టు మించి తెంపిన ములక్కాయలతో సాంబార్ చేస్తే ఎంత బాగుంటుందండి. అసలుకి ఆ రుచి చెప్పలేము, ఇక తిన్నోళ్ళకే తెలుస్తుంది, అంత బాగుంటుంది. ఈరోజు మా చెట్టుకి ఏమోనండి ఫస్ట్ కాపు కాసింది, మూడు ములక్కాయలు వెళ్ళినాయండి. ఆ మూడు ములక్కాయలను కట్ చేసి అన్ని ముక్కలు అయినాయి. కానీ టేస్ట్ మాత్రం అసలుకి ఎంత బాగున్నాయండి ములక్కాయ ముక్కలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయి అన్నమాట. అసలుకి ఆ ములక్కాయతో సాంబార్ చేస్తే సాంబార్ కూడా చాలా టేస్ట్ వచ్చిందండి. ఎంతైనా ఇంట్లో కాసిన కాయలతో సాంబార్ చేస్తే మా టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. ఎందుకంటే మందేయకుండా కాసిన కాయలు కాబట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమేనండి కొంచెం ప్లేస్ ఉన్నా కానీ చెట్లు పెట్టుకుంటే ఆ చెట్లకు కాసిన కాయలతో మనం ఏదైనా వండుకుంటే ఆ ఫీలింగే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో కాసిన వాటితో వండుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కాపించుకున్నాం కాబట్టి మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇలా మనం మొత్తం చింతపండుని కూడా గుజ్జులాగా పిసుక్కొని మనం పప్పులో పోసుకొని మనం సాంబార్ అదే ములక్కాయ చారు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసం నేను మొత్తం చింతపండు గుజ్జు మొత్తం ఆ పప్పులో పోసుకున్నాను. అలా పోసుకోవడం వల్ల మనకు తొందరగా కూడా అయిపోతుందండి. అందుకోసమే మనం ఇలా పోసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు దాంట్లో తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు మట్టి కుండలో తాలింపు చేస్తున్నానండి. ఆ మట్టి కుండలో చేసిన సాంబార్ చాలా రుచిగా ఉంటుందండి. మీ ఇంట్లో మాత్రం మట్టి కుండ ఉంటే మాత్రం అందులో సాంబార్ చేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అంత రుచిగా దేంట్లో కూడా మనకు రాదు, మామూలు గిన్నెలో వండుకుంటే కూడా. అందుకోసం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మట్టి కుండ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంచిగా పచ్చిమిర్చి, ఎండు కరివేపాకు, తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా మనకు ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అవుతేనే మనకు సాంబార్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోండి, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. కానీ ఆనియన్స్ వేసుకున్న సాంబార్ చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఓన్లీ ములక్కాయలతో మాత్రమే సాంబార్ చేస్తున్నానండి. ఎందుకంటే ములక్కాయతో సాంబార్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. మనం మామూలుగా అన్నీ వేసుకునే దానికంటే ఓన్లీ ఇలా ములక్కాయలు ఉన్నప్పుడు ఈ ములక్కాయలతోనే సాంబార్ చేసుకుంటే ఇంకా రుచి అనేది చాలా బాగుంటుంది. అందుకోసం ఈరోజు ఓన్లీ మునక్కాయ సాంబార్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. అవన్నీ ఫ్రై అయ్యేలోపు దాంట్లో ఒక మసాలా రెడీ చేసుకుందాం. ఈ మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. దీనివల్లనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ధనియాల్ని కొన్ని రెండు ఎల్లిపాయలు అండి. ఈ ఎల్లిపాయలు ధనియాల్ని మంచి మిక్సీ జార్లో ఇలా మిక్సీ చేసుకొని మెత్తగా ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఆ సాంబార్లో వేసుకుంటేనే ఈ సాంబార్కి అనేది టేస్ట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా వస్తుందండి. ఈ సాంబార్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే అదేనండి. దీనికి టేస్ట్ తేవడానికి ఎక్కువ సాంబార్కు అది వేసిన టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా గ్రైండ్ చేసుకున్న పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం వేసుకున్న మునక్కాయని ఇప్పుడు ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకుందాం పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి వాసన లేకుండా మంచి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అలా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్న పప్పుని అండ్ చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసుకుంటే మన సాంబార్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూసుకొని యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ వేసుకోండి. పులుపు సరిపోయిందా అంటే సరి వాటర్ ఏమి యాడ్ చేసుకోకండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా దీన్ని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల కూడా మనకు మొత్తం ఈవెన్ తాలింపు అంతా కూడా మనకి సాంబార్కి పట్టేస్తుంది. అందుకోసం బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు తాలింపు మంచిగా మన సాంబార్కి పట్టేసి ఎంత బాగా ఉందో చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమందికి అన్నీ వేస్తే ఎవ్వరు కూడా తినరండి, అన్నీ ఏరి పక్కకు పెట్టేస్తారు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, సాంబార్ చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది టమాటాలు ఏరి పక్కకు పెట్టేస్తారు, ఆనియన్స్ అన్నీ కూడా ఏరి పక్కకు పెట్టేస్తారు. అలా కాకుండా ఏం వేయకుండా ఓన్లీ ములక్కాయలతో ఇలా సాంబార్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ ట్రై చేయండి. సాంబార్ బాగా మరిగేటప్పుడు అందులో మిరియాల పొడి వేసుకోండి. సాంబార్లో మిరియాల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా మిరియాల పొడి చాలా అంటే చాలా మంచిది. అందుకోసం మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేసుకున్నప్పుడు మనం కారం అనేది చూసి యాడ్ చేసుకోవాలి. అందుకోసమే అండి కారం ఎక్కువ వేసుకోకుండా మిరియాల పొడి వేసుకొని కారం అనేది లైట్గా వేసుకుంటే మన సాంబార్ అనేది అసలుకి చెప్పలేము, ఇక అంత బాగుంటుంది. మిరియాల పొడి మొత్తం కూడా మనకు మంచి సాంబార్కు మునక్కాయ ముక్కలకు పట్టేసి ఆ టేస్ట్ అనేది చెప్పేదానికంటే కూడా తింటేనే తెలుస్తుందండి, అంత బాగుంటుంది. ఇలా మొత్తం అవన్నీ బాగా మరిగేటప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎల్లిపాయలు ఇవన్నీ ముద్ద ఉంది కదండి, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ ధనియాలు ఎల్లిపాయ ముద్ద ఇందులో వేయడం వల్ల ఆ టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. అండ్ మునక్కాయ సాంబార్ అసలుకి ఇక రుచికి ఇక చెప్పలేము, అంత మంచి స్మెల్ వస్తుంటుంది. టేస్ట్ ఇంకా అన్నంలో పోసుకొని తింటుంటే ఇక అసలుకి ఇక మనం అన్నం కూడా చాలా ఎక్కువగా తినేస్తాం, అంత బాగుంటుందండి. అసలుకి ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. అండ్ ఇవి చెట్టుకు కాసిన ములక్కాయలు కదండి, అసలుకి ఇక ఆ టేస్ట్ ఇంకా ఎక్కువ ఉందండి ములక్కాయ సాంబారు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అసలుకి ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ములక్కాయ సాంబార్. ఈ సమ్మర్లో మనం ఎన్ని కూరలు వండుకున్నా కానీ ఏదో ఒక సాంబార్ లాంటిది, ములక్కాయ సాంబారు లేకపోతే టమాటా చారు ఏదో ఒకటి ఉంటేనే మనకు అన్నం అనేది తినబుద్ధి అవుతుందండి. ఎందుకంటే మామూలుగా కూరలు వండుకుంటే అస్సలు తినబుద్ధి కాదు. అలా కాకుండా ఈ సాంబార్ లాంటిది ఏదైనా చేసుకుంటేనే అన్నం అనేది చాలా మంచి తినాలనిపిస్తుంది అండి. చిన్నపిల్లలకు కూడా ఇలా సాంబార్ లాంటిది ఏదైనా పోసి పెడితేనే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళకి ఇలా మంచి చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగా తింటారండి. ఇందులో మనం ఏం యాడ్ చేయలే కాబట్టి వాళ్ళు కూడా ఇంకా మంచిగా తింటారు. ఎన్ని యాడ్ చేసి చేస్తే టమాటాలు అని అవని ఇవని వేసి మనం సాంబార్ లాగా చేస్తే అన్నీ వేరు పక్కకు పెట్టి అస్సలు తినకుండా మారం చేస్తారు. అలా కాకుండా ఏం వేయకుండా ఇలా మంచి ములక్కాయ ముక్కలు పప్పు వేసి మంచిగా ఇలా సాంబార్ చేసి పెడితే వాళ్ళు కూడా మంచిగా తింటారండి. ఇక అన్నీ వేసిన తర్వాత అందులో లాస్ట్‌లో మంచి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. కారం అనేది చూసి యాడ్ చేసుకోండి, ఎక్కువ వేయకండి. ఎందుకంటే ఎక్కువ వేస్తే మొత్తం కారం మొత్తం ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఇందాక మనం దాంట్లో మిరియాల పొడి వేసాం కాబట్టి ఆ ఘాటు ఈ ఘాటు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా తినలేరు. అందుకోసమే కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అవన్నీ మంచిగా కలుపుకొని బాగా మరగబెట్టుకోండి. మన సాంబార్ అనేది ఎప్పుడైనా సరే అండి బాగా మరుగుతూనే టేస్ట్ అనేది వస్తుంది. ఎంత బాగా మరగబెట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. అందుకోసమే సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలైనా బాగా మరగబెట్టండి. అలా మరిగితేనే మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఇంకా మట్టి కుండలు మంచి సాంబార్ చేసుకొని వేడి వేడి అన్నంలో మంచి సాంబార్ పోసుకొని రెండు అప్పడాలు పెట్టుకొని తింటుంటే ఇక మనకి ఏ కూర కూడా అవసరం లేదనిపిస్తుంది అండి. అంత బాగుంటుంది. మంచిగా నంచుకోవడానికి ఇలా ములక్కాయ ముక్కలు ఉంటే ఇంకా మనకి వేరే కూర ఎందుకండి, ఏ కూర కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి ఈ సాంబార్ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.